మాట్లాడదాం.
దీని గురించి అడుగుతున్నా.
విశ్వక్ గారు, విశ్వక్ విశ్వక్
చెప్పండి.
ఈ సినిమా మీకు జూనియర్ ఎన్టీఆర్ అని వచ్చింది.
విశ్వక్ ఇప్పుడు గామీ సినిమా రిలీజ్ అయినప్పుడు మీరు చాలా రివ్యూవర్లు కానీ లేదంటే ఆ సినిమాని ఎవరో ఏదో చేశారని క్రిటిసైజ్ చేశారు. మీరు సరిగా చేశారే మీరు?
నేను చేయలేదు. నేను ఇంకో ఇప్పుడు ఎవ్వరు మాట్లాడదు, నేను దీనికి ఆన్సర్ చెప్తాను. క్రిటిసైజ్ అనేది చాలా పెద్ద పదం. నేను క్రిటిసైజ్ చేయలేదు, ఎవరు వీళ్ళు చేస్తున్నారు అని చెప్పి నేను కూడా కన్ఫ్యూజ్ అయినా. తొమ్మిది పాయింట్ ఎనిమిది, తొమ్మిది పాయింట్ ఏడు, తొమ్మిది పాయింట్ ఐదు అలాంటి పాయింట్లు అంటే బేసిక్గా ఎవడన్నా ఫోన్లో, ఆండ్రాయిడ్ ఫోన్లో, యాపిల్ ఫోన్లో, యాప్ స్టోర్లో బుక్ my show అనే యాప్ డౌన్లోడ్ చేసుకొని ఈ సినిమాకి రివ్యూస్ ఏంది అని కింద చూస్తే సడన్గా వెయ్యి వెయ్యి మంది ఒకటిస్తుర్రు. సో అది యావరేజ్ అనేది డైల్యూట్ అయిపోయి నీకు వంద మంది నైన్ పాయింట్ ఎయిట్ ఇచ్చి ఇంకో రెండు వందల మంది వంద ఇస్తే అది డైరెక్ట్ సెవెన్ సిక్స్కి వెళ్ళిపోతుంటుంది. అండ్ ఇది పెద్ద రాకెట్ సైన్స్ కాదు, చిన్న పిల్లడు కూడా అర్థమవుతుంది. అది జరుగుతుంటే చూసి నాకు అర్థమయ్యి ఎవరు ఇది చేస్తుంది అని చెప్పి. అండ్ ఆ రోజు తర్వాత కూడా నేను నేను మా ఫ్రెండ్స్ అడిగారు, అరే దీన్ని ఏం చేయలేమా అని అడిగిండు. ఇది ఎవరు చేస్తారో కనుక్కోలేమా అంటే నేను ఒకటే అన్నా, అరే you should, when there is a problem like this you can find out who is doing it, but you can do one thing, you should become bigger than the problem, అంతే. అండ్ క్రిటిసైజ్ ఎవరు చేయాలి, నాకు ఎవడో తెలిస్తే క్రిటిసైజ్ చేస్తే, అది చేసింది ఎవడో తెలియకుండా నేను ఎట్లా చేస్తాను?
అంటే my point is ఇప్పుడు గ్యాంగ్స్ ఆఫ్ గోదావరి కూడా అలా అయితే ఏం చేస్తారు?
నేను చెప్తున్నా కదా, జరగవచ్చు, మళ్ళా మళ్ళీ జరగవచ్చు. అది I'm going to become bigger than that problem, that's all. జనాలు ఎవరు బ్లైండ్ కాదు, దానికి చూడాల్సిన వాళ్ళు, ఇవ్వాల్సిన వాళ్ళు, కొనాల్సిన వాళ్ళు టికెట్లు కొన్నారు, డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు ఇచ్చేసారు. సో ఇన్ఫ్యాక్ట్ గామికి నేను అనుకున్న దానికంటే ఎక్కువ డబ్బులు ఇచ్చారు. నేను ఇంకా అంత పెద్ద ఎక్స్పెరిమెంట్ని ఓకే పొగుడతారు, ఏదో బాగా చేసిండు అంటారు, గ్రేట్ పర్ఫార్మెన్స్ అంటారు, కానీ డబ్బులు ఇస్తారు అనుకోలేదు. అండ్ ధమ్కీని బ్రేక్ చేసి ఓపెనింగ్ ఇచ్చారు ఆ సినిమాకి. So I was I was underestimating audience అనిపిస్తుంది ఆ టైంలో. అండ్ క్రిటిసైజ్ ఎవరు చేయలేదు, ఎందుకంటే నాకు చేసింది ఎవడో తెలియదు, తెలిస్తే మీరు చెప్పరు, నేను అప్పుడు క్రిటిసైజ్ చేసేవాడిని.
మీరు తిరుపతిలో ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడినప్పుడు నలుగురు పెద్ద హీరోలు మా సినిమాలు
విశ్వక్, శత్రువులు ఉన్నారా అయితే నీకు? విశ్వక్,
ఇక్కడ ఏదో క్వశ్చన్ అడుగుతున్నారు విశ్వక్.
మా సినిమాలు బాగుంటున్నారు.
విశ్వక్, ఇక్కడ ఇప్పుడు మీకు శత్రువులు ఉన్నట్టేనా ఇండస్ట్రీలో?
అంటే అవన్నీ చేశారు కదా ఎవరో.
అంటే same thing happened for couple of films before my release also. So the problem is we don't know who is them. So what I'm telling, problem చిన్నదైపోయి మనం పెద్దదైపోవాలి. నాకు ఇది జరిగింది అని చెప్పి సింపతి కార్డులు కొట్టుకునే అంత అవసరం లేదు. కాకపోతే అది జరిగినప్పుడు బాధపడ్డా, ఎందుకంటే అది నా ఒక్కటి సినిమా కాదు, ఆ ఒక్క పర్టికులర్ సినిమా ఆరు సంవత్సరాలు కష్టపడి టీం అందరూ చాలామంది, వాళ్ళ ముక్కు ముఖం తెలియదు, వాళ్ళు ఎవరో తెలియదు, దాన్ని దాన్ని మేము తీసిన బడ్జెట్లు మీకు తెలియదు, మేము ఏ టెంపరేచర్లో పనిచేసినామో తెలియదు, రెండు మూడు సార్లు చచ్చిపోతున్నాం మేము. అంత చేసినప్పుడు దాన్ని అటాక్ చేసినప్పుడు బాధ అయ్యి ఎవరు చేసిరో తెలియదు, జరుగుతుంది అని చెప్పి చెప్పుకోవాలి కదా సార్. అంతేగాని దాన్ని పట్టుకుని నేను ఏమన్నా తర్వాత దాన్ని పట్టుకుని నిలబడలే కదా.
నాకు
వంశీ గారు వంశీ గారు మీరు గుంటూరు కారం టైంలో కూడా ఇదే
శత్రువులు ఉన్నారా అంటే శత్రువులు
శత్రువులు ఆయన ఏదో చెప్తున్నాడు బాబు, చెప్పని కటింగ్ చేయండి మీరు శత్రువులు.
జరిగిందని చెప్పారు. రాజుగారు మన ఫ్యామిలీ స్టార్ అప్పుడు అలాగే జరిగింది అన్నారు. ఇప్పుడు విశ్వక్ మరి ఏం చేశారు
ఏం లేదు, తెలియదు అంటున్నా ఎవరు.
అదే ఏదో ప్రోటోటైప్ రన్ చేస్తున్నట్టున్నారు, కానీ విశ్వక్ అన్నట్టు there is no point wasting time on it.
అంటే ఏదో లీగల్గా కూడా ఏదో వెళ్ళినట్టున్నారు కదా.
ఇంకా దాన్ని ఆమె దాన్ని లీగల్గా ట్రై చేస్తున్నాము, కానీ చెప్పారు కదా కార్పొరేట్స్తో లీగల్ అనేది తెగేది కాదు కదా. సో దాన్ని ఓవర్కమ్ చేసుకునే అంత బెటర్ సినిమా తీసుకుంటాం తప్పితే ఇట్లాంటి వాళ్ళ గురించి.
అంటే బెటర్ సినిమా తీయడం అంటే తప్పు జరిగినట్లు ఒప్పుకుంటున్నారా మీరు?
అంటే ఇప్పుడు నెక్స్ట్ నాకు డీజే టిల్లు వచ్చింది, డీజే టిల్లు కూడా నెగిటివ్ కామెంట్లు చేశారు, ఎఫెక్ట్.